హలో అండి, మీ Padmalatha Kothi. Good morning to all of you. చూడండి, ఇక్కడ వంగ చెట్లు వేసాను కదా నేను ఇంతకుముందు మీకు వంగ చెట్లు వేసిన దగ్గర వాటి తాలూకా ఆకులన్నీ తీసేసాను. ఇదిగో ఇక్కడ చూడండి, మొండిగా కూడా ఉంది. ఆకులు తీసేస్తే మొగ్గలు బాగా పెట్టి పూత ఎక్కువ వచ్చి కాయలు కూడా వస్తాయని చెప్పాను కదా. చూడండి, అందుకే మరొకసారి చూపిద్దామని మీకు అందరికీ కూడా నేను. ఇదిగో చూడండి, చాలా ఒక్కొక్క చెట్టుకి ఎంత బాగా వచ్చాయంటే పూత బాగా వస్తుందన్నమాట. అంటే ఏంటంటే మనం వేసేది గ్రో బ్యాగ్ కాబట్టి ఇదిగో చూడండి, ప్రతి చెట్టుకి మీకు పూత అనేది వస్తుంది. ఆ పూత కూడా నిలబడుతుంది. ఇదిగో ఇక్కడ కూడా చూడండి, ప్రతి చెట్టుకి కూడా నేను తీసినప్పుడు మీకు చూపించాను ఇంతకు ముందు. ఏంటంటే ఇదిగో చూడండి, ఇంతకుముందు మీకు చూపించాను. మొత్తం ఆకులన్నీ దూసేసాను అనమాట. ఎందుకంటే అలా తీయకపోతే మళ్ళీ మనకి చెట్టులోని ఆకుకి ఎక్కువగా పోషకాలు వెళ్ళిపోతాయి. ఎంత అవసరమో అంత ఉంచాలి. మళ్ళీ చూడండి, గుబూరుగా ఆకులు వచ్చేసాయి. ఈ ఆకులను కూడా మళ్ళీ మరొక రోజు తీసేసి ఎన్ని అవసరమో అన్ని ఆకులు ఉంచితే అప్పుడు వీటికి ఏంటవుతుందంటే చూడండి, ఇదిగో వీటికి మనకి మొగ్గలు ఇంకా బాగా వచ్చి గుత్తులు గుత్తులుగా వంగ వస్తుందన్నమాట. అలా ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి అనవసరమైన ఆకులు. అంటే ఇది నేల కాదు కదండి. చూడండి, గ్రో బ్యాగ్ మీరు చూసారు కదా, కొంచెం పెద్ద సైజ్దే. కాకపోతే ఏంటంటే ఈ గ్రో బ్యాగ్లోని మనకి మట్టి నేను ఇంతవరకు మాత్రమే వేసాను నేను మట్టి, ఎందుకంటే ఈ మట్టి లేదు, ఇంతవరకే వేసాను. ఇదంతా చూడండి, చూస్తే మీకు తెలుస్తుంది లోపల. అప్పటికే గడ్డి కూడా తీస్తున్నా ఎంత బాగా వచ్చేస్తుందంటే అనవసరంగా ఈ గడ్డి అంతా తీసేస్తూ ఉండాలి. లేకపోతే ఏంటంటే మన పోషకం ఏదైతే మనం ఇస్తామో ఫర్టిలైజర్స్ అన్నీ కూడా గడ్డి కే వెళ్ళిపోతుందన్నమాట. చూడండి, అందుకే చెప్తున్నాను. ఇదిగో చూసారా, ఇలా ఆకులు తీసేసిన ఇది ఒకే ఒక చెట్టు, ఈ ఎన్ని వంగ వంగ వచ్చిందో చూడండి. ఇదిగో గుత్తులు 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 గుత్తులుగా ఇదిగో చూడండి చూడండి నిండా నిండా ఉంటాయన్నమాట. అంటే మనం ఎంత అవసరమో అంతే ఇవ్వాలి. అనవసరంగా కానీ మనం ఎక్కువగా ఆకులు అన్నీ ఉంచేసామనుకోండి, ఆ ఆకులకి మొత్తం అంతా కూడా వెళ్ళిపోతుంది. ఇదిగో చూడండి, ఇలాగా అవసరం లేని ఆకులు తీసేస్తూ ఉండాలి ఎప్పటికప్పుడు అనమాట. ఇవన్నీ తీసేసాను నేను. మళ్ళీ చూడండి లేచాయి, అవి కూడా మనం తీసేసి కొన్ని ఆకులు ఎంతవరకు అయితే ఫోటోసింథసిస్ కోసం అవసరమో అన్ని ఆకులు మాత్రమే మనము ఉంచాలి. అనవసరంగా ఏది కూడా టెర్రస్ గార్డెన్లో ఉంచకూడదండి. ఎందుకంటే మనము నేల కాదు ఇది, ఆ విషయాన్ని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. So thank you very much. ఇది మీకు హెల్ప్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. Thank you. Subscribe చేసుకోండి. Thank you అండి.